ఈ బొల్లి మచ్చలకు సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో మంచి ఫలితాలను ఇచ్చే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా నోటి ద్వారా వేసుకునే మందులతో పాటు కొన్ని పైపూతగా చేసే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇంటర్నల్గా బాడీని శుద్ధి చేసే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వీటిని మనం పంచకర్మ ట్రీట్మెంట్స్ అంటాం. ఈ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే కొన్ని పైపూతగా ఆయిల్స్ రూపంలో, క్రీమ్స్ రూపంలో, పౌడర్ రూపంలో అప్లై చేసి సూర్యరశ్మి తగిలేలా ఒక టైం వరకు ఉంచుకోమని మనం సజెస్ట్ చేయటం అని జరుగుతుంది. దానివల్ల మెలనోసైట్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవి స్టిమ్యులేట్ అయ్యి మెలనిన్ ఉత్పత్తి చేసేలా ఈ ట్రీట్మెంట్స్ హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఇంటర్నల్ ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే వీటిలో ముఖ్యంగా వమన ట్రీట్మెంట్ అని, విరేచన ట్రీట్మెంట్ అని, రక్తమోక్షణ ట్రీట్మెంట్ అని ఉంటాయి. ఈ వమన ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే విటిలిగోకు కారణమైన దృష్టి చెందిన దోషాలు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించడానికి ఈ వమన ట్రీట్మెంట్ హెల్ప్ అవుతుంది. అదేవిధంగా విరేచన ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ విటిలిగో అనేది రక్త ప్రదోషజ వ్యాధి. ఈ రక్త ప్రదోషజ వ్యాధుల్లో ఈ విరేచన ట్రీట్మెంట్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మన రక్తమోక్షణ ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ విటిలిగో ఆయుర్వేదం ప్రకారం ఈ విటిలిగోలో రక్త దృష్టి మెయిన్గా ఉంటుంది కనుక ఈ రక్త దృష్టిని తీసివేయడానికి ఈ రక్తమోక్షణ ట్రీట్మెంట్ అనేది హెల్ప్ ఉంది. అదేవిధంగా లోకల్గా సర్క్యులేషన్ పెంచడానికి, అదేవిధంగా ప్యాచ్ సైజ్ ఎక్స్టెన్షన్ కాకుండా ఉండటానికి ఈ రక్తమోక్షణ ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. ఎవరిలో అయితే విటిలిగో ప్యాచ్ ఏర్పడి సంవత్సరం లోపు అయి ఉండి చర్మం అనేది పలుచగా పేల్ కలర్లో ఉండి ప్యాచ్ మీద హెయిర్ ఏదైతే ఉంటుందో రెడ్ కలర్లోకి మారకుండా ఉండి ప్యాచెస్ ఒకదానికొకటి సపరేట్గా ఉండి ఎలివేటెడ్గా ఉంటే క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ప్యాచెస్ ఒకదానికొకటి కలిసిపోయి పెద్ద మొత్తంలో ఉండి ప్యాచ్ ఏర్పడి సంవత్సరం దాటితే, అదేవిధంగా ప్యాచ్ మీద హెయిర్ ఏదైతే ఉంటుందో రెడ్ కలర్లో మారి, అదేవిధంగా ప్యాచెస్ ఏవైతే ఉంటాయో అవి పెదాల మీద కానీ, అరిచేతులు అరికాళ్ళ మీద కానీ, ప్రైవేట్ పార్ట్స్ అంటే జననేంద్రియాల మీద కనుక వస్తే క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి, తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ మా దగ్గరకు వచ్చిన ఈ విటిలిగో పేషెంట్స్కి డైట్ కూడా సూచించడం అనేది జరుగుతుంది. ఆయుర్వేదంలో ఈ విటిలిగోని ట్రీట్ చేయడానికి బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి, బెస్ట్ ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ ఉన్నాయి. కనుక ఎవరైతే ఈ విటిలిగో సమస్యతో బాధపడుతున్నారో ఎటువంటి మానసిక కుంగుబాటుకు లోనవ్వకుండా మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you, thank you all.